అయిన తర్వాత ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా ప్రజా సమస్యల మీద ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని నిరసిస్తూ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రద్దు చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ మన పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రప్రథమంగా ఉత్తరాంధ్ర విచ్చేస్తున్నటువంటి తొలి కార్యక్రమం ఇది. ఇన్ఫాక్ట్ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణ మీద మాత్రం ఇది ఒక రాష్ట్ర స్థాయి సమస్య, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి సమస్య ఇది. సో ఇంత పెద్ద ప్రజా సమస్య మీద ఉత్తరాంధ్ర పర్యటనకు వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం పలకాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి మీద, కార్యకర్త మీద, అభిమాని మీద ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందాక పెద్దలు పార్టీ అధ్యక్షులు రాజు గారు, మిగిలిన పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ వివిధ అంశాలన్నింటినీ కూడా నిన్ననే రాష్ట్ర రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రముఖ నాయకత్వం అంతా కూడా కూర్చొని పెద్ద ఎత్తున ఉత్తరాంధ్ర సమస్యల మీద కూడా చర్చ జరిపాం. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పర్యటనల గురించి కూడా నిన్న సమావేశం పూర్తయిన తర్వాత ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నాయకత్వం అంతా కూడా కూర్చొని దీని మీద చర్చ చేసుకున్నటువంటి కార్యక్రమం కూడా నిన్న జరిగింది. మాజీ శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అయితే విజయవాడ నుంచి విశాఖపట్నం నేరుగా చేరుకొని విశాఖపట్నం నుంచి రోడ్డు మార్గాన మాకవరపాలెం నర్సీపట్నంలో నిర్మాణం అవుతున్నటువంటి మెడికల్ కాలేజీ సందర్శనకి వారు రాబోతా ఉన్నారు. ఆ కాలేజీ సందర్శించి అక్కడ పత్రికా సమావేశం నిర్వహించి ప్రజలను ఉద్దేశించి వారు మాట్లాడబోతా ఉన్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం వస్తున్నారు, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పర్యటనకు వస్తున్నారు, ఇలా మెడికల్ కాలేజ్ పరిశీలనకి వారు రాబోతున్నారు అనేటువంటి ప్రకటన మనం ఎప్పుడైతే చేశామో అప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ఆ పై స్థాయి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇప్పటికే చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడే నేను సమావేశం రాకముందు పోలీసు అధికారుల తాలూకా ఆ బృందం రావడం జరిగింది. సార్ సార్ ప్రోగ్రామ్ ఏంటి, ఎప్పుడు వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మీరు ఎంతమంది వస్తారు అనేటువంటి అడగడానికి లేదని చెప్పి చెప్పేశారు.
మిగిలిన ఏ నాయకుడు వచ్చినా ఎంతమంది వస్తారో చెప్పగలం, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తున్నాడు, ఆయన ప్రజా సమస్యల మీద పోరాటానికి రోడ్డు ఎక్కుతున్నాడు అంటే ఎంతమంది వస్తున్నారు అనేటువంటిది మీ ఊహకు వదిలేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ తగు జాగ్రత్తలు, తగు సూచనలు, మనం కూడా కొన్ని భద్రతా ప్రమాణాలను పాటించాల్సినటువంటి బాధ్యత పార్టీ నాయకత్వంగా మన మీద కూడా ఉంది. ఇది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే విశాఖపట్నంలో దిగి